ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముగిశాయి. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే విషయంలో ఇరు పార్టీలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా మేము అధికారంలోకి రాబోతున్నాం, పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ అదే పిక్చర్ని చూపిస్తుంది, పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే అది ఖచ్చితంగా ప్రతిపక్షాలకు అనుకూలం, సో 100% మేము అధికారంలోకి వచ్చేస్తున్నాం అని చెప్పి తెలుగుదేశం చెప్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మేమే అధికారంలోకి వస్తున్నాం, పోలింగ్ పర్సెంట్ పెరగడానికి సంక్షేమ పథక లబ్ధిదారులే కారణం అని వాళ్ళ ధీమాను వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఎగ్జిట్ పోల్స్ రావడానికి కూడా టైం ఉండడంతో కొన్ని సర్వే సంస్థలు తమ నివేదికలను అయితే బయటపెడుతున్నాయి. సో అలాంటి వాటిలో ఆత్మసాక్షి సర్వే ఆధారంగా ఏపీలో రాబోయే ప్రభుత్వం ఏదో అనేది ఒకసారి చూద్దాం. ఆత్మసాక్షి సర్వే ప్రకారం ఫిమేల్ ఓటర్స్లో 53% వైసీపీ వైపు ఉన్నట్టు చెప్తున్నారు, 45% తెలుగుదేశం వైపు ఉన్నట్టు చెప్తున్నారు. మేల్ ఓటర్స్లో 48% వైసీపీ వైపు, తెలుగుదేశం వైపు 50% ఉన్నట్టు చెప్తున్నారు. రూరల్ ఓటర్స్లో 53% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, 46% తెలుగుదేశం కూటమి వైపు ఉన్నట్టు వాళ్ళు అంచనా వేశారు. అర్బన్ ఓటర్స్లో 47% వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు, ఇక 51% తెలుగుదేశం కూటమి వైపు ఉన్నట్టు వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక బీసీ కమ్యూనిటీలో 50% వైసీపీ వైపు, అలాగే 49% తెలుగుదేశం కూటమి వైపు ఉన్నట్టు వాళ్ళు అంచనా వేశారు. ముస్లిం సామాజిక వర్గంలో 64% వైసీపీ వైపు ఉన్నట్లు, 34% తెలుగుదేశం కూటమి వైపు ఉన్నట్లు అంచనా వేశారు. ఇక ఓవరాల్గా జిల్లాల వారీగా చూస్తే కనుక శ్రీకాకుళంలో ఉన్న 10 సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 సీట్లు గెలుస్తుందని, తెలుగుదేశం కూటమి 3 సీట్లు గెలుస్తుందని చెప్తుంది. విజయనగరంలో ఉన్న 9 సీట్లలో 8 సీట్లలో వైసీపీ, 1 సీట్లో తెలుగుదేశం గెలుస్తుందని అంచనా వేస్తుంది. విశాఖలో ఉన్న 15 సీట్లలో 10 సీట్లలో వైసీపీ, 5 సీట్లలో తెలుగుదేశం కూటమి గెలుస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈస్ట్ గోదావరిలో 10 సీట్లలో మొత్తం 19 సీట్లు 10 సీట్లు వైసీపీ, 9 సీట్లు తెలుగుదేశం కూటమి గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. వెస్ట్ గోదావరిలో ఉన్న 15 సీట్లలో 10 సీట్లు వైసీపీ, తెలుగుదేశం కూటమి 5 సీట్లు గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. కృష్ణా జిల్లాలో ఉన్న 16లో 11 సీట్లు వైసీపీ, 5 సీట్లు తెలుగుదేశం కూటమి గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. అలాగే గుంటూరు జిల్లాలో ఉన్న 17 సీట్లలో 12 సీట్లలో వైసీపీ, కేవలం 5 సీట్లలో తెలుగుదేశం కూటమి గెలుస్తుందని అంచనా వేశారు. ప్రకాశం జిల్లాలో ఉన్న 12 సీట్లలో 8 సీట్లలో వైసీపీ, తెలుగుదేశం కూటమి కేవలం 4 సీట్లు గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో 10 సీట్లలో 7 సీట్లలో వైసీపీ, 3 సీట్లలో తెలుగుదేశం కూటమి గెలుస్తుందని చెప్తున్నారు. అనంతపురం జిల్లాలో ఉన్న 14 సీట్లలో 11 సీట్లలో వైసీపీ, 3 సీట్లలో తెలుగుదేశం కూటమి గెలుస్తుందని అంచనా వేశారు. కర్నూలు జిల్లాలో ఉన్న 14 సీట్లలో 12 సీట్లలో వైసీపీ, 2 సీట్లలో తెలుగుదేశం కూటమి గెలుస్తుందని చెప్తున్నారు. చిత్తూరులో ఉన్న 14 సీట్లలో వైసీపీ 11 సీట్లలో, తెలుగుదేశం కూటమి 3 సీట్లలో గెలుస్తుందని అంచనా వేశారు. కడప చూస్తే కనుక 10 సీట్లలో వైసీపీ 9 సీట్లు, తెలుగుదేశం కూటమి కేవలం 1 సీటే గెలుస్తుందని చెప్పి ఆత్మసాక్షి సర్వే అయితే అంచనా వేస్తుంది. టోటల్గా చూసుకుంటే వైసీపీకి 126 సీట్లు, తెలుగుదేశం కూటమికి 49 సీట్లు వస్తాయని ఆత్మసాక్షి అంచనా వేస్తుంది. సో వీళ్ళ అంచనా నిజమవుతుందా లేదా వీళ్ళ అంచనా పూర్తిగా రివర్స్ అవుతుందా అనేది మాత్రం మనకు June 4 evening clarity వచ్చే అవకాశం అయితే ఉంది.